తెలంగాణలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలు రాజకీయంగా కీలక సంకేతాలిచ్చాయి. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తన దూకుడును మరోసారి చాటుకుంది. పంచాయతీ ఎన్నికల్లో ఆధిక్యత సాధించిన కాంగ్రెస్ మున్సిపల్ ఎన్నికల్లోనూ అదే జోరు కొనసాగించింది. దీంతో తెలంగాణ రాజకీయాల్లో అధికార పార్టీ బలంగా నిలిచిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే ఈ పోటీలో ప్రతిపక్షం పూర్తిగా వెనకబడలేదన్నది కూడా స్పష్టమైంది. భారత రాష్ట్ర సమితి సుమారు 15 మున్సిపాలిటీలను గెలుచుకుని 700కు పైగా వార్డులను దక్కించుకోవటం ద్వారా తాము ఇంకా రాజకీయంగా సజీవంగానే ఉన్నామని నిరూపించుకుంది. అధికార పార్టీతో పోటీ చేయడం అంత సులభం కాదు. అయినప్పటికీ బీఆర్ఎస్ తన స్థాయిని నిలబెట్టుకోవటం విశేషమని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ నేతృత్వంలోని బీఆర్ఎస్ ఓటమి పాలైనా పార్టీ ఇంకా బలమైన ప్రతిపక్షంగా వ్యవహరిస్తోంది. పార్టీకి కేటీఆర్, హరీష్ రావు వంటి నేతల మద్దతు ఉంది. అసెంబ్లీలోనూ కాంగ్రెస్ను నిలదీస్తూ పార్టీ చురుకుగా వ్యవహరిస్తోంది. రెండుసార్లు అధికారంలోకి వచ్చిన పార్టీగా ఇప్పుడు ప్రతిపక్ష హోదాతో పోరాటం కొనసాగిస్తోంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు పుష్కర కాలం క్రితం విడిపోయినప్పటికీ రాజకీయ ప్రభావాలు పరస్పరం కనిపిస్తూ ఉంటాయి. తెలంగాణలో 2023లో బీఆర్ఎస్ ఓటమి ఎదుర్కోగా, ఏపీలో 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణ పరాజయం పాలైంది. తెలంగాణలో ఉప ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో వరుస సవాళ్లు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ పరిస్థితిని ఏపీ రాజకీయాలతో పోల్చి చూస్తున్నారు. ఏపీలో 2024 ఎన్నికల తర్వాత పెద్దగా ఎన్నికలు జరగకపోయినా పులివెందులలో జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నికలో అధికార పార్టీ విజయం సాధించడం చర్చనీయాంశమైంది. ముఖ్యంగా వైసీపీ అధినేత జగన్ సొంత ఇలాకాలో కూడా ప్రతిపక్షం వెనకబడటంపై పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద చర్చ జరిగింది. ఇకపోతే తెలంగాణలో బీఆర్ఎస్ కు బలమైన సంస్థాగత నిర్మాణం ఉంది. సీనియర్ నేతలు, మాజీ మంత్రులు, బలమైన క్యాడర్ పార్టీకి వెన్నుదన్నుగా నిలుస్తున్నారు. కానీ ఏపీలో వైసీపీ పరిస్థితి అంత బలంగా లేదని కొందరు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అసెంబ్లీలో విపక్ష హోదా లేకపోవటం, కేవలం 11 మంది ఎమ్మెల్యేలకే పరిమితం అవడం, సభలో దూకుడు తగ్గడం వంటి అంశాలు పార్టీకి సవాలుగా మారాయని అంటున్నారు. జగన్ మాట్లాడకపోతే ఇతర నేతలు ముందుకు రావడం తక్కువగా ఉందన్న విమర్శలు కనిపిస్తున్నాయి. ఇక వ్యూహాత్మకంగా ముందుకు వెళ్లటంలో లోపాలు ఉన్నాయని కూడా అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో ఇప్పుడు ఏపీలో జరగనున్న మున్సిపల్ ఎన్నికలు కీలకంగా మారాయి. అధికార కూటమి 3 పార్టీలతో బలంగా ఉంది. దాంతో ఓట్ షేర్ భారీగా వారి వైపు మళ్లే అవకాశం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. స్థానిక ఎన్నికల్లో సాధారణంగా అధికార పార్టీకి ప్రజలు మద్దతు ఇస్తారన్న అభిప్రాయం కూడా ఉంది. ఇక వైసీపీ విషయానికి వస్తే కూటమి బలాన్ని ఎదుర్కొని గట్టిగా నిలబడగలదా అన్న ప్రశ్న ముందుకొస్తోంది. గట్టి పోటీ ఇచ్చినా పార్టీకి కొంత బలం తిరిగి వస్తుందన్న ఆశావాదం కొందరిలో ఉంది. కానీ కూటమి జోరు చూసి ఎంతమంది నాయకులు పోటీకి సిద్ధపడతారు అన్నది సందేహంగా మారింది. రాబోయే పురపోరులో నిలిచి గెలవాలంటే వైసీపీ ఇప్పటి నుంచే వ్యూహాత్మకంగా సిద్ధం కావాల్సిన అవసరం ఉందని రాజకీయ వర్గాలు సూచిస్తున్నాయి. బలమైన అభ్యర్థుల ఎంపిక, క్యాడర్ను చురుకుగా మార్చడం, ప్రజా సమస్యలపై స్పష్టమైన అజెండాతో ముందుకు రావడం వంటి చర్యలు కీలకమవుతాయి.
మొత్తానికి తెలంగాణ స్థానిక ఎన్నికల ఫలితాలు ఏపీ రాజకీయాలపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది. అధికార పార్టీ దూకుడును ఎదుర్కొనే ప్రతిపక్ష వ్యూహాలు ఎలా ఉంటాయన్నది ఇప్పుడు ఆసక్తికర అంశంగా మారింది. మరి ఏపీలో మున్సిపల్ ఎన్నికలు రాజకీయ సమీకరణాలను మళ్లీ మార్చే అవకాశం ఉందా, లేక అధికార కూటమి ఆధిపత్యమే కొనసాగుతుందా అన్నది చూడాల్సి ఉంది.